మొత్తం మీద చాలా కాన్స్టిట్యున్సీస్ ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరగడము, ప్రత్యేకంగా ఈ ఎన్నికల్లో ఒక ప్రత్యేకత ఏమంటే మహిళలు స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని ఓటు వేయడం అనేది ఒక ప్రత్యేకత. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మరి 175కి 175 ఇచ్చినా ఆశ్చర్యపడలేదు, పడే అవసరం లేదు అనే విధంగా ఈరోజు ఆయన వాయిస్ ఐప్యాక్ వాళ్ళతో మాట్లాడినప్పుడు ఆయన కాన్ఫిడెన్స్ లెవెల్స్ చూస్తే ఖచ్చితంగా మన రాష్ట్రంలో మరోసారి వైఎస్ఆర్సీపీ పార్టీ విజయకేతనం ఎగిరిపోతూ ఉంది అనే దానికి అదే ఒక నిదర్శనం. మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. ఇక గుంతకల్ నియోజకవర్గానికి వస్తే ప్రజలందరూ కూడా వాళ్ళు వీళ్ళు అనే తేడా లేకుండా ఇక్కడ నెలకొన్న వాతావరణాన్ని బట్టి అన్ని పార్టీల వాళ్ళు కూడా మరి పూర్తి సహకారాన్ని నాకు అందించినారు. ఎందుకంటే గతంలో 5 సంవత్సరాలు నేను చేసిన సర్వీస్ విషయంలోనైతేనేమి ఇక్కడ ఎంతో ప్రశాంత వాతావరణాన్ని మన ప్రజలకు మరి 5 సంవత్సరాలు కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఘటనలు జరగకుండా, దుర్ఘటనలు జరగకోకుండా మరి ప్రశాంత వాతావరణంలో ఆ యొక్క 5 సంవత్సరాలు కూడా మేము చేసిన హార్డ్ వర్క్ ఇవన్నీ కూడా చూసి ప్రజలు స్వచ్ఛందంగా మాకు మరి ఈసారి కూడా మరి పెద్ద ఎత్తున ఓటింగ్ లో పాల్గొని మా విజయానికి కృషి చేసేందుకు ముందుకు వచ్చినారు. కాబట్టి వాళ్ళకందరికీ కూడా మీడియా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడ గమనించాల్సింది ఏమంటే గుంతకల్లో ఉన్న ప్రత్యేకత ఏమంటే 3 సార్లు టికెట్ కంటిన్యూస్ గా ఎవరికి రాలేదు ఈ గుంతకల్ నియోజకవర్గంలో. మరి రెండవది వచ్చేసి గుంతకల్ నియోజకవర్గంలో రెండవసారి మరి కంటిన్యూస్ గా గెలిచిన అభ్యర్థులు కూడా ఇంతవరకు చరిత్రలో లేదు. కాబట్టి ఈ రెండు అంశాలు కూడా మరి ఈసారి ఒక ప్రత్యేకతను సంతరించుకున్నాయి. తప్పకుండా రెండోసారి కూడా గుంతకల్ నియోజకవర్గంలో గతంలో ఎంత మెజార్టీతో గెలిచినామో ఆ మెజార్టీకి తగ్గకోకుండా కూడా ఈసారి ఖచ్చితంగా పెద్ద మెజార్టీతోనే గెలవబోతా ఉన్నామని అందరికీ కూడా నేను మీడియా మిత్రులకు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా అక్కడ మరోసారి రాష్ట్ర ప్రజలకు ఒక మంచి భవిష్యత్తునిచ్చే ముఖ్యమంత్రిని ఎన్నుకోబోతున్నందుకు రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనము కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నా తరపున గుంతకల్, ప్రత్యేకంగా గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు వేసిన ప్రతి అక్క చెల్లెమ్మకు, ప్రతి సోదరునికి, ప్రతి మిత్రునికి, మన పార్టీకి సంబంధించిన కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి గతంలో కంటే ఈసారి మెరుగైన పద్ధతిలో కార్యకర్తలను, నాయకులను, మరి అందరినీ కూడా మరి పార్టీ గుర్తు పెట్టుకొని వాళ్ళందరికీ కూడా మేలు చేసే కార్యక్రమాలు అయితే జరుగుతాయని నేను పూర్తిగా ఆశిస్తా ఉన్నాను. ఖచ్చితంగా నన్ను నమ్ముకొని ముందడుగు వేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను తోడుగా ఉండి నా వంతు సహాయ సహకారాలను సంపూర్ణంగా అందిస్తానని కూడా మీడియా ముఖంగా తెలియజేసుకుంటాను. Thank you.